అద్వితీయ క్షేత్రంలో బెన్. శాంతమైన అరణ్యంలో బెన్ అద్భుతమైన ప్రకృతిని ఆస్వాదిస్తూ ప్రయాణం చేస్తున్నాడు. అయినప్పటికీ అరణ్యంలోని చీకటిలో ఏమి జరుగుతుందో తెలియదు. ఆ కణక భూమి దాటినదే. బెన్కు దానిని చూస్తే ఏదో శక్తివంతమైనది అడ్డంగా పడుతోంది. సమయాన్ని వృధా చేయకుండా అతను ప్రబలమైన వనరికి పరుగెత్తాడు. క్రటర్లో ఏదో అవాస్తవమైన ఆర్టిఫాక్ట్ పసుపు పొగలో ఉంది. బెన్ ఆర్టిఫాక్ట్ని చూస్తూ ఉత్సాహంగా ఉంది. అయినప్పటికీ ఆర్టిఫాక్ట్ నుండి జోరు వస్తుంది. ఒక మెటాలిక్ డ్రోన్ బయటకు వచ్చింది. డ్రోన్ తన ఉనికిని ప్రకటించింది. ఓమ్నిట్రిక్స్ బేరర్ గుర్తించబడింది. డ్రోన్ అనుకొన్న శక్తి. బెన్ వెంటనే ఓమ్నిట్రిక్స్ను తిప్పాడు. హీట్ బ్లాస్ట్గా మారాడు. హీట్ బ్లాస్ట్ ముందుకు సాగాడు, కానీ ఆర్టిఫాక్ట్ నుంచి ఒక పల్స్ అతన్ని జల్లించింది. డ్రోన్ ద్రవీబద్ధంగా రాముని చెలామణీలు చేయడంతో హీట్ బ్లాస్ట్ తగిలి అణువులను వెనక్కి పంపించాడు. పాటికి పెరిగిపోయారు. బెన్ ఆలోచించాడు, నేను ఎలా ముందుకు పోవాలి? తండ్రి మాక్స్ మొద్దుతనం ఇచ్చాడు, చూపు కూర్చనేవి. బెన్ ఊహించాడు, అది అనుకూల పెట్టడం. ఆయన ఒమ్నిట్రిక్స్ను తిరిగించాడు, వైల్డ్మట్గా మారాడు. వైల్డ్మట్ వేగంగా వేడుగా దగ్గరగా చేరాడం. ఒక పుంజు పుంజు పైన వైల్డ్ముట్ ఎగిరాడు, డ్రోన్ సమస్యను నష్టపరిహరించాడు. గట్టిగా పడ్డందున డ్రోన్ దాని అణువులను వదిలేసింది. భూమిలోని సూర్యరశ్మి త్రిప్పుకి బెన్ తిరిగి తనని తన వాస్తవ రూపానికి మార్చాడు. గ్వెన్ చేరింది, తల్లిగా వచ్చి, మీరు విజయాన్ని సాధించారు. మ్యాక్స్ రెక్కుచుడుతూ ధీమా స్ఫూర్తితో జనం వద్దకు చేరుకున్నాడు. బెన్ ఆర్టిఫాక్ట్ను కాలితో తట్టాడు, అందులో చేరి దానిని అణచిపెట్టాడు. తమరు విజయం సాధించగలిగిరా ఆ మరికొన్ని దృష్టి చూసే మంచి అవశేషాల జాబితా. లిమిటెడ్ టైం అర్థంలో అబ్బాయిలు ప్రాణం మలయాలు అయింది తడిలిని. ఎన్ని అడ్డంకులు వచ్చినా బెన్ ఇన్స్పిరేషన్ను జయించగలడు, నిరంతర దారిలో పోవాలి.